అంతర్జాతీయ వార్తా సంస్థ రాయిటర్స్ ఎక్స్ అకౌంట్స్ ఇండియాలో బ్లాక్ అయ్యాయి. ప్రభుత్వ ఆదేశాలు లేకుండానే ఆ సంస్థకు చెందిన ఎక్స్ ఖాతాలు పనిచేయటం లేదు. ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తే అకౌంట్ విత్ హెల్డ్ అనే సందేశం కనిపిస్తోంది. సమస్యను పరిష్కరించేందుకు ఆ సంస్థ ఎక్స్ ప్లాట్ఫామ్తో కలిసి పనిచేస్తోంది.
ప్రముఖ అంతర్జాతీయ వార్తా సంస్థ రాయిటర్స్ ఎక్స్ అకౌంట్ ఇండియాలో యాక్సెస్ చేయలేని స్థితిలో ఉంది. ఇండియన్ యూజర్స్ కి రాయిటర్స్ కు చెందిన కొన్ని అకౌంట్స్ ఓపెన్ కావడం లేదు. ఆ సంస్థకు చెందిన కొన్ని అకౌంట్స్ ని ఓపెన్ చేయగానే అకౌంట్ విత్ హెల్డ్ అనే మెసేజ్ కనిపిస్తోంది. రాయిటర్స్ ఎక్స్ ఖాతాను తెరవగానే న్యాయపరమైన చర్యలతో భారత్లో ఈ అకౌంట్ను విత్ హెల్డ్లో ఉంచడం జరిగింది అనే మెసేజ్ వస్తోంది. రాయిటర్స్, రాయిటర్స్ వరల్డ్ లాంటి అకౌంట్స్ బ్లాక్ అయ్యాయి. కానీ Reuters Asia, Reuters Tech, Reuters Fact Check లాంటి ఇతర అకౌంట్లపై మాత్రం ప్రభావం పడలేదు. అవి భారత్లో యాక్సెసిబుల్గా ఉన్నాయి. తమ అకౌంట్స్ బ్లాక్ కావడంపై ఇప్పటివరకు రాయిటర్స్ సంస్థ అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. యూకేకు చెందిన రాయిటర్స్ వార్తా సంస్థను ఎందుకు బ్లాక్ చేశారు, ఇది తాత్కాలికమేనా అనే అంశాలపై క్లారిటీ రావాల్సి ఉంది. రాయిటర్స్ ఎక్స్ అకౌంట్స్ బ్లాక్ కావడానికి తమకు ఎలాంటి సంబంధం లేదని భారత ప్రభుత్వం స్పష్టం చేసింది. అధికారికంగా ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదని తెలిపింది. రాయిటర్స్ను బ్లాక్ చేయాల్సిన అవసరం భారత ప్రభుత్వానికి లేదని కేంద్ర సమాచార శాఖ క్లారిటీ ఇచ్చింది. తాము ఎక్స్ ప్లాట్ఫామ్తో కలిసి ఈ సమస్యను పరిష్కరించే పనిలో ఉన్నట్టు ప్రభుత్వం తెలిపింది. మే 7న ఆపరేషన్ సింధూర్ సమయంలో కేంద్ర ప్రభుత్వం కొన్ని సోషల్ మీడియా ఖాతాలపై చర్యలు తీసుకోవాలని ఎక్స్ను ఆదేశించింది. దాంతో పాకిస్తాన్కు చెందిన ట్విట్టర్ అకౌంట్స్, టర్కీ అధికారిక వార్తా సంస్థ టీఆర్టీ, చైనా వార్తా సంస్థలు గ్లోబల్ టైమ్స్ లాంటి వాటిని అప్పట్లో బ్లాక్ చేశారు. ఆ సమయంలో రాయిటర్స్ ఖాతాపై ఎలాంటి చర్య తీసుకోలేదు. అప్పుడు ఇచ్చినటువంటి ఆదేశాలను ఆలస్యంగా ఇప్పుడు అమలు చేసి ఉండొచ్చని, ఇది ప్లాట్ఫామ్ వైపు నుంచి జరిగిన పొరపాటు కావచ్చనే వార్తలు వినిపిస్తున్నాయి. ఎక్స్ సంస్థ సేఫ్టీ పాలసీ ప్రకారం ఆయా దేశాల్లోని చట్టాల ప్రకారం లేదా కోర్టు ఉత్తర్వుల మేరకు అకౌంట్లు లేదా పోస్టులు తాత్కాలికంగా నిలిపివేయవచ్చు. రాయిటర్స్ విషయంలో ఎక్స్ సంస్థను భారత ప్రభుత్వం సంప్రదించింది. ఎందుకు ఇలా జరిగింది అనేది వివరణ కోరింది. రాయిటర్స్ అకౌంట్ పునరుద్ధరణకు చర్యలు తీసుకోవాలని సూచించింది.